300 మంది జీతగాళ్ళు, 100 మంది పని చేసేవాళ్ళు, పాల్గొండ పని ఏ కొరంత లేకుండా ఉన్నాను కదా.
జీతగాళ్ళు, అవును అవునయ్యా.
ప్రజలందరూ సుఖశాంతములతో ఉండారేమరా?
అదేమిటి ప్రభు, ఇంకా సీరియల్ చూసుకుంటే ఇంకా ఇంట్లోనే ఉండిపోయినారయ్యా.
అవునా?
వస్తానా వస్తానారా?
వస్తారా?
రావాలా రావాలా, ఫ్రీ ఫ్రీ.
ఇదే ఫస్ట్ పాట, ఇదే ఫస్ట్ పాట.
ఏంది ప్రియ, ఏంది ప్రియ?
ఇదే ఫస్ట్ పార్ట్ అయిపోయిందిరా. పుష్కట్టు పుష్కట్టు, రావాలా రావాలా.
మళ్ళీ మళ్ళీ ఎట్లా అయిపోయినారు నువ్వు మహామంత్రి?
వస్తానండి పాప. కొలువు దర్బారు ప్రజలు ఏ విధంగా ఉన్నారని అడుగుతున్నావా ప్రభు?
అవును రా, మరి అలాగే.
అదేమిటయ్యా?
ఆహా, సుఖమా మన రాజా మెల్లా జయమా ఔరౌరా మంత్రి, సుఖమా మన రాజా
సుకుమా మన రాజా మల్లా జయమా ఔరౌరా మంత్రి సుకుమా మన రాజా మల్లా జయమా.
సుఖము నేడు మన,
ఒకటి మార్గమున
నేడు మన నగట మార్గన అఖిల నాదులో సంతోషం.
సుకుమా మన రాజా మల్లా జయమా ఔరౌరా మంత్రి సుకుమా
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి రెడ్డికి.
ఏంది
ఇదే మొన్న సంక్రాంతి నా పొద్దు మా ఊర్లో గెంగిత్తిని ఆడిచ్చిరా. ఆ పొద్దు నేను ఊర్లో లేను, నువ్వే గెంగిత్తిని వేసేస్తే
నీకేమైనా గెంగింది మాత్రం కనపడుతున్నానా?
ఇట్ల ఇట్ల ఇట్లాను చూడా గెంగిత్తిని ఇట్లా.
రెడ్డి వారికి మానం తీస్తున్నావు ఇక్కడ. రెడ్డి వారి పరువు ఉండాల పోవాలా?
ఏం పా ఏం చేస్తా నేను పొరపాటు ఇంకెట్లా?
ఇట్లా పొలారు మీద రెడ్డికి తీసి మెడకాయ.
అవును నీకు
అవి ఉన్ని అంటే తీరా ఫస్ట్
ఎప్పుడు గెదురుకుంటానే ఉంటాడు ఎట్లా
తీసి మెడకాయరా.
తీసినాలే మెడక తీసి మెడకెళ్ళంట ఒకటో గేట్ అట్లే అవునా?
ఇట్లా మెడకాయ మెడకాయ
అర్థం కాల. ఆహా, పాతమ్మ తోట ప్రాణం మాకు చదువులమ్మరా, పుట్టిన పెగు బంధము నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితే బుక్కెడు పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారలు నీవురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారలు నీవురా. బాయ్ ఉన్న 2 ఎకరాలను కన్నా చూడలే, నాన్నగలి కన్ను పొలముదున్నలే.
ఉన్న 2 ఎకరాలను కల్లా చూడరే మన నాన్నగారు కర్రు ముట్టి ఫలమూదున్నరే.
కట్నం కింద ఇచ్చిన కను బాధ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినా.
చెప్పేటోడు లేక పది పేరైపోయినా, చెప్పేటోడు లేక పది పేరైపోయినా, చదువమ్మ విలువ తెలిసి
ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందినా.
పాటమ్మతోటి ప్రాణం నాకు చదువు నమ్మనం, పేదోళ్ళింట్లో పుట్టిన పేగు బంధము నీలురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే ముక్కిడి పువ్వరా.
రకరకాల కష్టపు చెమట చుక్కల దార.
ఏయ్ రారిట్లా, ఎంత భయం దిగి లేకుండా రా. ఏమే
నువ్వు కొత్తతావా?
ఇదేం కొత్త తావు కాదులే, ముందు వచ్చినావు రాయిడా.
ఎప్పుడా
ఏ కొత్త తావు అంటే కొత్త తావు.
నువ్వు కొడతావు పాప,
ఇట్లా పనులు చేస్తూ కొట్టరా నిన్న? పొలాలు తీసి రేటు తీసి మెడకేయండి. రాబా ఇట్లా.
మాకు తెలిసిన పసిపెట్టుకో.
పసి పెట్టే అబ్బా, పెద్ద గ్యాడిదిన్నట్లున్నాడు. రా ఇట్లా.
నిజమే నీ మాట.
Who is donkey? ఏమనువా మీ అమ్మ సచ్చిగా
ఏమనలేరా? రే ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్తామేమిరా?
ఛత్రపతి అనువా?
వాళ్ళకన్నా పెద్దవారు మేము.
నేను ఉండాలి.
మహామంత్రి ఏమి నీకే
నేను భయపడిపోయినా.
ఇట్లా పనులు చేసేది ఎలా, భయపడేది ఎలా?
నీవు తీసి మెడకేయమన్నావా? నేను ఇట్లా మెడకేసేళ్ళమని భయపడిపోయినా.
ఏ ఏడసద్దులే, ఏమనలేడా, ఏమన్నదిలే, ఆ ఏడసద్దునైనా
ఏమనువా? నేను గంట సేపులు అల్లాడిపోయింది అట్లే.
అంత భయం ఉండడు ఎలా అట్లా కొట్టిందా?
నాకు తెలుదు పా, భగవంతుని చచ్చిగా తెలియదు పా.
నంగ అయిపోతున్నావు నువ్వు, నంగ.
లేక లేక ఇక్కడ వచ్చినా అయిపోకపోతే ఎట్లా?
లే ఒరే మహామంత్రి,
నాకు ఇంకా భయం ఉంది సమ్మె.
రే అసలు భయపడదురా నువ్వా?
ఏం భయం వద్దా?
ఏం భయమొద్దు, ఎట్లయినా ఉండు.
ఎట్లయినా ఉండొచ్చునా? సరే సమ్మె,
ఒరే మహామంత్రి,
చెప్పరు నా కొడక.
ఏమంటే వైపులే భయం వద్దంటే
వాయిన ఏం భయం వద్దన్యా? చెప్పరు నా కొడక.
చెప్పండి నా కొడుకు, నా చెప్పండి చెప్పాలల్లా.
నేను ఇంకా నీ ఏళ్ళు మొండమయ్యి అంటామనుకుంటా.
అయ్యో వానికి ఏం చేయాలరా నువ్వు, నేను మాట్లాడతారా?
నీకెవరు కటింగ్ చేసిందా?
ఆటికి
దా నువ్వు తిప్పుకుంటా. ఏయ్ ఏం రోడ్ అనేది
ఓ నీది అయ్యా నీది పొరపాట్లే.
ఏమే ఏళ్ళరా?
వాడిని కొంచెం ఒంట్లు చాలా నువ్వు వదులుతాను. ఇదే
నా కొడుకు
ఆడ పోసేయి.
పో, నీది పొరపాట్లేపా.
ఏలరా
వాడు కొంచెం ఒంట్లో భయం పెట్టుకొని చెప్పుకో నువ్వు.
ఏ కొంచెం భయం పెట్టుకోరా.
ఆ భయం అని పెట్టుకాయమో మొగుడు మెట్తో కొట్టినట్లే.
భయం అని కాదురా, ఒంట్లో భయం పెట్టుకో.
భయం అయితే ఉందిలే. ఉండా తీసినావా?
యాడింది భయం లోపల?
ప్యాంట్ ఎత్తితే కాలు ఎత్తితే అల్లాడుతాంటయ్యా.
అట్లా కాదు భయం అంటే, రెడ్డి వారు వస్తుంటే భయపడల్లా.
భయపడినారా?
ఏమి నీకు అట్లా
భయపడాలంటివా?
భయపడాలి? నువ్వు భయపడాలి, నన్ను భయపెట్టించేది కాదు.
భయపడిపోయినా ఇంక చెప్పు సమ్మె.
ప్రజలందరూ ఎలాగున్నారా?
ఓహాయ్ సుఖమే మన రాజామల్లా
సుఖభూమన రాజా వెల్లా కే బాబే చెన్నాగిరెడ్డి సుఖమామన రాజా వెల్లా కే బాబే. ఒకట మార్గముల ఒకట మార్గముల సుఖభూమన రాజా వెల్లా కే బాబీ చెన్నాగిరెడ్డి సుఖభూమన రాజా వెల్లా.
పాలకులు ప్రజలు క్షేమంగానే ఉన్నారు తండ్రి.
ఈ నాట్యం ఎక్కడ నేర్చినావు నైనా?
ఒంగోలు బస్ స్టాండ్లో నేర్చుకొని వస్తే
ఎవరు గురువు?
ఎన్ని ఎన్ని భరతనాట్యం వచ్చింది
నా మీద చెప్తావా?
మన నేషన్ రారమ్మా.
నేను అది ఏరే గురువు నేను.
అది విషయమా?
నీ నటన బాగుంది నైనా.
ఎప్పుడా మంచి సమయం అప్పా.
ఇప్పుడు మహామంత్రి, ప్రజలందరూ సుఖశాంతంలో ఉన్నారు కదా, మరి అలాగనైతే కొత్తగానే కట్టించిన కొలువు సావిడి కస్తూరి గంధములతో బాగా అలంకరణ చేయరా.
అవునయ్యా, అవును. అలాగే అలంకరణ చేసేందుకు కొలువు దర్బారు చేయండి ప్రభు.
మరి అలాగనే రా. కొత్తగానే కట్టించిన
కొత్తగాడు కట్టించినాడు రా కొలువు సావుడే మోరెడ్డి. కొలువు సావిడికి వేలవచ్చుడు చిన్నాగిరెడ్డి.
కొలువు
కొలువు సావిడి కొలువు తీరు.
ఎక్కడ కూర్చోడు నువ్వు?
ఆడ కూర్చోండి.
ఏమనుకుంటున్నావు?
ఏం సమయం
రెడ్డి వారు కూర్చుని సింహాసనం నువ్వు కూర్చున్నావా?
మీ నాయన సంపాదించినాడా? పాత బావి కుర్చీ
ఏ అక్కడుంటే వారి కుర్చీ, ఇక్కడుంటే రెడ్డి వారి సింహాసనం.
అంత సీన్లా సుధీర్ సార్ బాడికి తెచ్చినాడు అవన్నీ.
అవి మాత్రమే, ఈ సింహాసనం మాది, దానిపై నువ్వు ఎక్కకూడదురా.
అయితే ఏమయ్యా మీరు
ఏ చెయ్యి దించు బాయ్.
మీరు ఎక్కచ్చినా
మీరు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చు.
మేము
మేమన్నప్పుడు అక్కడేసుకో,
మీరు
మీరన్నప్పుడు ఇడవే.
ఇప్పుడు కరెక్ట్ బాగా కరెక్ట్గా చెప్పు. మీరు మేము మేము మీరు ఎవరెక్కచ్చు ఎవరెక్కకూడదు చెప్పు.
మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదురా.
కరెక్ట్ చెప్పు.
అట్లా కదా, నువ్వు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చు.
ఉండి ఎవరినన్ను అడిగి కనుక్కుంటా ఉండు.
అడగరా.
నా చంపర్ జుట్టు అయినారా?
పాప బాగుండవా?
బాగున్నానా?
అమ్మ నేను చచ్చిపోయానంటే
వచ్చిపోయినారు రా నాయన పండక్కి.
కాదా? ఇప్పుడు చిన్నగా చెప్తాను, దాని మీద నేను మెక్కకూడదన్నా, అది దాన్ని మెక్కకూడదన్నా.
ఏంది ఎక్కకూడదు కదరా, దీని మీదకి మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు.
అట్లేమన్నా పంచాయతీలు ఉంటే అప్పుడప్పుడు పిలుస్తారా?
చలేనా బయటనా?
పోరా నా కొడక. అయ్యో కొడక కూర్చోపోయినా పాపమా. పాపం వానికి పిర్ర మీద నెత్తరగడ్డలు లేచినాయి పాపము. రైల్లో కూర్చోలేడు, లేయలేడు పాపము.
అడిగిన అడిగినేమిరా
నాకు చెప్పలా రైల్లో తిరుపతిలో పాపం పగిలిపోయింది ఒకటైనా. మహానుభావ దేవదేవ, పొరపాటు అయినది తండ్రి. మీరు కూర్చోవచ్చునంట, మేము కూర్చోకూడదంట మహానుభావ.
తెలిసిందా? నువ్వు దాని మీద కూర్చున్నావు కాబట్టి
మళ్ళా మైక్ జరిపేసినాడు చూడు అరిమేన్ తక్క.
మైక్ వెనకాల
నీళ్ళు తెచ్చి బాగా కడిగారా.
ఉన్నిగిని కూర్చో,
నీకు కూర్చో అంటే ఏమే? నీళ్ళు తెచ్చి కడుగు, బాగా
ఎప్పుడు గెదురుకుంటానే ఉంటాడా?
బాగా కడిగాయా.
నాకు తెస్తా, కడిగేస్తారా?
హలో హలో హలో,
చా అయ్యో మీకు అర్ధగంట సరిపోదు
కడిగేలా రా, కూర్చుండ్రా.
బాగా కడగాలి రే.
ఎక్క ఎరుపు ఎలిపి మళ్ళీ తెలుపు రాకుండా.
బ్రో.
శబాస్. ఆహా ఆహా, కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి.
కొలువుసుగారుడైనాడు చిన్నగిరెడ్డి, కొలువుసుగారుడైనాడు. కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు.
ఎక్కడికి వచ్చింది?
ఏం నీకేమన్నా మతిపోయిందమ్మా స్వామి పొద్దు?
ఎలా
ఈ రైల్లో గీళ్ళు వచ్చాక నీకేమన్నా మతిపోయిందా? ఏం చెప్పినావు నువ్వు? రైలు మీరు తక్కువ వాళ్ళరా, నీళ్ళు తెచ్చి కడిగైనా లేదు నువ్వా?
కడగమన్నా?
కంటికి ఫ్రూట్
ఏది ఇదేం ఫ్రూటా?
నీళ్ళు లేవా? చెరువులోకి ఎత్తుకొని పోతాంటే తపక్కన కింద పడిపోయినావు.
అంటే ఎత్తుకోమేడు, నాకు మాట చెప్పాలి కదా నువ్వు.
నువ్వు ఉరుకుతున్నావు మాట చెప్పేదా?
అదే లేదు నాదే,
కంటికి ఫ్రూట్
ఇదే రే నాదే తప్ప. నువ్వేమి కడగెత్తుకునే రే రైట్లా కడగెత్తుకునే బట్ట తీసుకుని తుడిచేయి,
ఉన్ని కూర్చో.
తుడిచిపోయి ఫస్ట్.
ఏ కపడా దేరే దో టెప్లకు మాట్లాడే భీమ్ మాట్లాడంటే ఏ తిరునాళ్ళు జరుగుతుంది మన జాతర అన్నా?
అల్లేరే మైబీ మారుతూ
జగ్గినక్క జగ్గినక్క అన్నట్టు
అలంకరణ అలంకరణ మల్లెపూలై.
వండిగిరి కూర్చోపో సమయ.
నీకు వాపులు వస్తాయి రా ఇప్పుడు.
మల్లెలు తీసేసి చెండు పెట్టు, చెండు మల్లెలు.
మహానుభావ, రాజుల తర్వాత పరిపాలన చేసేవారు మీరు.
శబాస్.
ఆశీనులు కండి.
పన్నీరు తలరా.
పన్నీరా?
ఇదే అది.